స్వర్గీయ శ్రీ పొట్టి శ్రీరాములు డెబ్బై మూడవ వర్ధంతి సందర్భంగా ఆయన నడయాడిన ప్రదేశంలో నివాళులు అర్పించడం గొప్ప విషయమని రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. నెల్లూరు జిల్లాలోని జువ్వలదిన్నె గ్రామంలో పొట్టి శ్రీరాములు విగ్రహానికి స్థానిక శాసనసభ్యులు కావ్యకృష్ణారెడ్డి, వక్ఫ్ board chairman Abdul Aziz, collector Himanshu శుక్లాతో కలిసి ఘన నివాళులు అర్పించారు. పొట్టి శ్రీరాములు స్మారక భవనంలో మంత్రి మాట్లాడుతూ జువ్వలదిన్నెను పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేసే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో గతంలో చర్చించడం జరిగిందని, నేడు క్షేత్రస్థాయిలో పరిశీలించి మరింత వివరంగా చర్చించడం జరుగుతుందన్నారు. ఆయన నిరాహార దీక్ష చేసిన యాభై ఎనిమిది రోజులకు గుర్తుగా యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని అమరావతిలోని సీఆర్డీఏ పరిధిలో ఏర్పాటు చేయుటకు ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు కేటాయించడం జరిగిందని, పనులు పూర్తి కాబోతున్నాయని ఆయన తెలిపారు. అనంతరం అజీజ్, కావ్య, కలెక్టర్లు మాట్లాడారు. పొట్టి శ్రీరాములు మహోన్నతమైన వ్యక్తి అని, అందరికీ ఆరాధ్యదాయకం అని అన్నారు. ఈ కార్యక్రమంలో డివిజనల్ అధికారి వంశీకృష్ణ, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమం అనంతరం జువ్వలదిన్నె హార్బర్ను క్షేత్రస్థాయిలో పరిశీలించారు.
పొట్టి శ్రీరాములు అమర్ రహే, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు, అమర్ రహే, అమర్ రహే పొట్టి శ్రీరాములు గారు. జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, జో గారు, జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, అమర్ హే పొట్టి శ్రీరాములు గారు.
మనందరినీ తలెత్తుకునేటట్టు చేసి తాను అసువులు బాసిన శ్రీ పొట్టి శ్రీరాములు గారి ఆత్మార్పణ దినోత్సవం రోజుల పాటు తెలుగు ప్రజల కోసం, తెలుగు ప్రజల గౌరవం కోసం, తెలుగు జాతి కోసం తన ప్రాణాలని పణంగా పెట్టి మనందరికీ ఒక హక్కును కల్పించి ఆయన అందరి హృదయాల్లో చిరస్థాయిగా మిగిలి మనందరి నుంచి దూరమైనటువంటి రోజు ఈరోజు. వారి ఆత్మతర్పణకి మనందరం కూడా నివాళులు అర్పించాలని ఈ రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలోనే పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ ఆయన యొక్క చనిపోయిన రోజున ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించి ఈరోజు ఆయనకి ఎనలేని కీర్తిని ఇచ్చినటువంటి వ్యక్తి శ్రీ చంద్రబాబు నాయుడు గారు. మన నెల్లూరు జిల్లా వాసి, మన జువ్వలదిన్నెలో నడియాడిన వాసి, మన ప్రాంతంలో సంచరించిన వాసి, మన నెల్లూరు దిగ్గజాన్ని ఎంతో ఎత్తుకి ఎత్తి ఎత్తి ఎదిగేటట్టు చేసినటువంటి పొట్టి శ్రీరాములు గారి జ్ఞాపకార్థం మన జిల్లాకే శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాగా నామకరణం చేసి నిరంతరం కూడా వారి పేరును స్మరించుకునే అవకాశం మనకు కల్పించారు. ఈరోజు మన మంత్రివర్యులు, పెద్దలు, గౌరవనీయులు ఎప్పుడు కూడా నెల్ల నెల్లూరు జిల్లా కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రగతి కోసం నిరంతరం కూడా శ్రమించేటువంటి ఒక శ్రామికుల లెక్క మన మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు. ఎప్పుడు కూడా అమరావతి బాగుపడాలి, అమరావతి తొందరగా పూర్తి చేయాలి, పట్టణాలన్నీ కూడా బాగా అభివృద్ధి చెందాలి, దోమలు లేని పట్టణాలుగా ఉండాలి, పల్లె ప్రాంతాలకి పట్టణాలు అనేది ఒక తలకాయ లాంటిది కాబట్టి ఆ పట్టణాలను బాగా అభివృద్ధి చేయాలని నిరంతరం శ్రమించేటువంటి వ్యక్తి ఈ రోజున మన పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా జువ్వలదిన్నెకి రావాలి, రేపటి రోజున తప్పకుండా వస్తానని నిన్న మధ్యాహ్నం ఆయన చెప్పినప్పుడు చాలా ఆనందం వేసింది. నిజంగా మనం నియోజకవర్గానికి రావడం ఒక అదృష్టంగా భావిస్తూ, అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు, చాలామంది కలెక్టర్లు మనకు నెల్లూరు జిల్లాకు వచ్చిపోయారు, కానీ కానీ జిల్లా మీద ప్రేమను పెంచుకున్న కలెక్టర్ ఎవరైనా ఉన్నారంటే మన హిమాన్షు శుక్లా గారు. అందుకని ఈ రోజున పొట్టి శ్రీరాములు పేరు రోజు ఆయన ఆ లెటర్లో రాస్తున్నప్పుడు కూడా అసలు ఆ ఊరిని సందర్శించాలని ఆయన నిజంగా నేను ఒక రకంగా సిగ్గుపడ్డా, ఎందుకంటే నేను సార్ని ఆహ్వానించాలి, ఆయన నేను వస్తానన్నాడు. నిజంగా ఆయనకి మేము ధన్యవాదాలు తెలియజేస్తూ.
ప్రపంచంలో ఎక్కడెక్కడ తెలుగు వారు ఉన్నారో వారందరూ ఆయన్ని స్మరించుకోవాల్సిన అవసరం ఉంది, ఆయన రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. మనమంతా తెలుగు వాళ్ళం. ఆయన చేసిన పోరాటం పదవుల కోసమో రాజకీయాల కోసమో చేయలేదు. ఆయన త్యాగం తెలుగువారి కోసం చేశారు, ఆత్మగౌరవం కోసం చేశారు, తెలుగువారి ఆత్మగౌరవం కోసం. కాబట్టి అటువంటి తెలుగు జాతిలో మనం ఉన్నాం కాబట్టి మన వంతు బాధ్యతగానుంది, అది బాధ్యతగానుంది. ఆయన కోరిక ఏంది? బడుగు బలహీన వర్గాలు, ఎస్సీసు వీళ్ళందరికీ సమానత్వం, ఈక్వాలిటీ రావాలి. మనతో పాటు మనుషులు, వాళ్ళకి కానీ మనతో పాటు వాళ్ళు కానీ ఎదిగితే రాష్ట్రం ఎదగద్ది, రాష్ట్రం ఎదిగితే దేశం ఎదుగుతుంది. అందరికీ సమానత్వం ఉండాలి. అలాగనే గ్రామాలని వదిలేయకూడదు, గ్రామాల్లో కానీ అభివృద్ధి జరగాలి, స్మార్ట్ గ్రామాలు కావాలి, గ్రామంలో ఉండే వాళ్ళకి కానీ అన్ని వసతులు రావాలి అనేది వారి యొక్క కోరిక. అందులో భాగంగానే ఈరోజు మీరు చూస్తున్నారు మీ గ్రామాల్లో సచివాలయాలు రావడం, ఇవన్నీ పొట్టి శ్రీరాములు గారి స్ఫూర్తితో జరుగుతుండే కార్యక్రమాలు. తెలుగు మళ్ళా మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత యాభై ఎనిమిది రోజులు ఆయన నిరాహార దీక్ష చేశారు కాబట్టి యాభై ఎనిమిది అడుగుల ఎత్తైన ఆయన యొక్క విగ్రహాన్ని క్యాపిటల్లో, అది కానీ నారాయణ గారి యొక్క ఆయన మంత్రిత్వంలో ఆయన దాంట్లో జరగడం కానీ మాకెంతో సంతోషంగా ఉంది. అక్కడ six point eight acres land ఒక మెమోరియల్కి, పొట్టి శ్రీరాములు గారి యొక్క మెమోరియల్ జ్ఞాపకార్థం అక్కడ అందరికీ దా పేరు కానీ ఆ స్టాచ్యూ పేరు స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్ అని పెట్టారు, త్యాగానికి చిహ్నంగా అని పెట్టారు. కాబట్టి తెలుగుదేశము అలాగనే కూటమి ప్రభుత్వము, ముఖ్యంగా మేమందరం కానీ యొక్క పొట్టి శ్రీరాములు గారి యొక్క ఆలోచనల మేరకు నడుస్తాము. మనందరం కలిసి నడవాలని కానీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు వర్ధంతి రోజున ఈ ఊరికి రావడం నాకు చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పటి నుంచి డే వన్ నుంచి ఇక్కడే రావాలి అనుకున్నాను, కానీ ఈరోజు ఎమ్మెల్యే గారు ఇన్విటేషన్ మీద ఇక్కడ రావడం చాలా సంతోషం. ఆ తర్వాత అతని పేరు మీద కట్టిన ఈ లైబ్రరీలో లోపల వచ్చిన తర్వాత నాకు ఒక ఊర్జ అనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ పేరు మీద ఈ గ్రామంలో అతను కొంత టైం స్పెండ్ చేశారు. నేను వచ్చిన తర్వాత అతని గురించి మాట్లాడిన తర్వాత ఏదో మా పక్కనే ఉన్నారు, ఈరోజు మనం మాట్లాడి వింటున్నారు అనేది అనిపిస్తున్నాయి. ఈయన ఒక అమరజీవి, చాలా త్యాగం చేశారు. అతని లైఫ్ మనందరి కోసం ఒక ఎగ్జాంపుల్, ఎస్పెషలీ ఆఫీసర్స్ కోసం, బ్యూరోక్రసీ కోసం అనేది అతని లైఫ్ మనం ఎప్పుడూ కూడా మర్చిపోకూడదు. ఎందుకంటే మన సర్వీస్లో వచ్చిన తర్వాత పబ్లిక్ సర్వీస్ అంటే ప్రజల కోసం పని చేయాలి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది ఆఫీసర్స్ కొన్ని రోజు పని చేసిన తర్వాత ప్రెషర్లో ఉన్నారు, సరిగా పని చేయలేకపోతున్నారు, లేకపోతే సొంత కారణంలోనే స్వార్థం కోసం పని చేస్తున్నారు. వాళ్ళందరి కోసం గౌరవనీయులు మన పొట్టి శ్రీరాములు గారు గురించి ఎప్పుడు కూడా ఆలోచించాలి. అతను యాభై రెండు రోజు త్యాగం చేసుకుని సొంత లైఫ్ని సమర్పణ చేశారు. సో అతను ఈరోజు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం నాకు వ్యక్తిగత రూపంలో చాలా సంతోషంగా ఉంది. తర్వాత ఈ ప్రాంతం గురించి ఆల్రెడీ నేను రెండు మూడు సార్లు జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్కి రావడం జరిగింది. ఈరోజు ఆనరబుల్ మినిస్టర్ గారు కూడా ఉన్నారు. పొద్దున్న కూడా సార్ నాతో కొంచెం డిస్కషన్ చేశారు, ఈ ప్రాంతంని ఎలా సమగ్ర అభివృద్ధి చేయాలి సార్కి ఒక ఆలోచన ఉంది. సో నేను సార్ని ఇప్పుడు సార్ ఆలోచన సార్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
అమరజీవి పొట్టి శ్రీరాములు గారి యొక్క డెబ్బై మూడవ వర్ధంతి. ఆ వర్ధంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తున్నాం. అమరజీవి పొట్టి శ్రీరాములు గురించి తెలుగువారంటూ ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఆయన జీవితాన్ని భాషా ప్రయుక్త రాష్ట్రాల కోసంగా యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష తీసి ప్రాణాలు అర్పించారు. వారు ప్రాణాలు అర్పించిన సందర్భంగానే ఆ రోజు భారత ప్రభుత్వం ప్రత్యేకంగా ఏ భాష మాట్లాడే వాళ్ళకి ఆ భాషకి రాష్ట్రాల ఉద్దేశంతో ఆ రోజు మనకు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ వచ్చింది. అంతేకాకుండా వారు గాంధీ మార్గంలో నడిచి అటు ఉప్పు సత్యాగ్రహం కానీ, అదేవిధంగా క్విట్ ఇండియా కానీ అనేక ఉద్యమాల్లో పాల్గొని దాదాపు మూడు సార్లు జైలుకు పోయిన వ్యక్తి. అదేవిధంగా సబర్మతి ఆశ్రమంలో గాంధీ గారి యొక్క సూచనల ప్రకారం నడుచుకుంటూ ఆ రోజు స్వతంత్రం కోసం పోరాడారు. అలాంటి మహా వ్యక్తి యాక్చువల్గా జువ్వలదిన్నెలో వాళ్ళ బ్రదర్ ఒక డాక్టర్ అయితే ఇక్కడ ఇక్కడ ఉండటం, ఇక్కడ వారు ఉండటం, ఇక్కడి నుంచి యాక్చువల్గా నెల్లూరులో అటు హరిజనులకు యాక్చువల్గా హరిజనులకు కూడా దేవాలయాల్లో ప్రవేశం కల్పించాలని దానికోసం పోరాడి దాన్ని సాధించి ఆ రోజు మద్రాసులో ఉన్న కలెక్టర్ గారు ఆర్డర్స్ వేయటం కూడా జరిగింది. ఇలా అనేక ఉద్యమాలు చేసి ప్రజల కోసం కష్టపడిన వ్యక్తి. ఈ యొక్క జువ్వలదిన్నెలో కొంత టూరిజం ప్లేస్గా డెవలప్ చేయాలా వారి గుర్తుగానే ఆ రోజు గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నిర్ణయించడం, దాని మీద కొంత ఫండ్స్ కూడా అలాట్ చేసి కొంత డెవలప్ చేశారు. ఈరోజు ఈవినింగ్ ఆరు గంటలకి విజయవాడలో ఇదే ప్రోగ్రాన్ని ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా ఏర్పాటు చేశారు. దానికి నేను పోతున్నాను. పోయే ముందే అసలు ఏమేమి డెవలప్ చేస్తున్నారు అంటే ఇక్కడ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ సోప్ అది పెట్టినప్పుడు నేను వచ్చాను ఆ రోజు. అయితే ఫర్దర్గా ఎలా ఉందనేది కంటితో చూసి ముఖ్యమంత్రి గారికి వివరిస్తాము. దీన్ని ఫర్దర్గా మంచి టూరిజంగా డెవలప్ చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం, అందుకని వచ్చాను. అదేవిధంగా వారి జ్ఞాపకార్థం మన రాష్ట్రం యొక్క రాజధాని అమరావతిలో యాభై ఎనిమిది అడుగుల ఒక స్తూపాన్ని కట్టాలని ఆ కన్సర్న్ ట్రస్ట్ వాళ్ళు వస్తే ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాలు అమరావతి రాజధానిలో ఒక పార్కులో ఇవ్వటం జరిగింది. వారి యొక్క స్తూపాన్ని కూడా ఈరోజు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అది కూడా త్వరలో అవుతుంది. ఆ విధంగా ఈ యొక్క అమరజీవి పొట్టి శ్రీరాములు యొక్క గుర్తుగా ఏం చేయాలో అన్నీ చేస్తాం. ఈరోజు నేను ముఖ్యమంత్రి గారికి ఈ జువ్వలదిన్నెలో ప్రస్తుతం ఉన్న పరిస్థితి వివరించి తర్వాత ఏం చేయాలో యాక్చువల్గా మాట్లాడి అటు కలెక్టర్తోనూ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారితో మాట్లాడి దీన్ని ఒక మంచి టూరిజం ప్లేస్గా చేసేదాన్ని.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.